రేపే రైతులకు, రేపే కేంద్ర బడ్జెట్లో రైతులకు వరాల జల్లు.
నీ పాప ఇదే పెత్తనం.
అవును, pm kisan డబ్బులు పెంచుతూ కీలక ఆదేశాలు జారీ.
ఈ రొద్దు గెలుపు ఎంత ఉంటుందో నీ ముఖం వస్తుంది.
1వ తారీఖున, ఫిబ్రవరి 1వ తారీఖున కేంద్ర బడ్జెట్లో pm kisan డబ్బులు పెంచబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఇస్తున్న pm kisan డబ్బులకు అదనంగా 4,000 రూపాయలు పెంచి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతోందన్నమాట.
పాప
pm kisan రైతులందరికీ కూడా ఇదొక మంచి ఏడాది అని చెప్పుకోవచ్చు.
ఏమంట
ఈ ఏడాదిలో 2025లో ఒక మంచి good news అయితే వినబోతూ ఉన్నారనమాట pm kisan రైతులందరూ కూడా. వీరందరికీ కూడా 6,000 నుంచి 10,000 రూపాయలు చేస్తూ కేంద్ర బడ్జెట్లో కీలక ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అనమాట. అంటే ప్రవేశపెట్టిన 7 సంవత్సరాల తర్వాత, పథకం ప్రవేశపెట్టిన 7 సంవత్సరాల తర్వాత ఇప్పుడు pm కిసాన్కి సంబంధించిన నిధులైతే పెంచడంతో రైతులందరూ కూడా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారన్నమాట. సో మనకి ఫిబ్రవరి 1వ తారీఖున కేంద్ర బడ్జెట్లో ఇదైతే ప్రకటించబోతున్నారు 10,000 రూపాయలు చేస్తూ. సో ఇది మనకి pm కిసాన్కి సంబంధించిన అతి ముఖ్యమైన అప్డేట్ అనమాట. సో ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. pm kisan పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.